సో వేసుకోవడం jewellery and all, sari and all నాకు చాలా ఇష్టం. కానీ పర్సనల్ షాపింగ్ చేయడం నేను అంతా చేయను.
ఫస్ట్
అది చిన్నప్పుడు మా అమ్మగారు ఇచ్చిన ఫస్ట్ యాంక్లెట్ ఇచ్చినారు, అది నాకు గుర్తుంది.
ఓకే. షాప్
బ్యూటిఫుల్, నాకు కలెక్షన్ చాలా నచ్చింది.
दूसरों को भी मौका दो क्वेश्चन करने का।
I think ఇక్కడ హైదరాబాద్ వాళ్ళకి కూడా ఈ show, if they come and check out, ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఇష్టపడతారు.
మీకు నచ్చింది ఏముంది ఇందులో జ్యువెలరీ?
నేను నచ్చినదే నేను I selected and wore this today.
ఇక్కడ చేసు. Okay.
Hello మామ, welcome back to our channel. మామ, ఈరోజు వీడియో ఏంటంటే మియాపూర్లో చందానగర్లో Sithare gold and diamonds branch అయితే ఓపెన్ కాబోతుంది. సో అది ఓపెన్ చేయడానికి హీరోయిన్ samyukta Menon అయితే రాబోతుంది. సో విరూపాక్ష మూవీలో హీరోయిన్ ఉంటుంది కదా, సో samyukta Menon అయితే రాబోతుంది. సో ఇంకా అక్కడికైతే వెళ్ళిపోదాం. గైస్ మొత్తానికైతే వచ్చేసిన. అండ్ ఇక్కడ చూస్తారు కదా కింద సితారే గోల్డ్ అండ్ డైమండ్స్ అని చెప్పి ఇంకా రెడీగా గ్రాండ్గా బీజిఎమ్స్ రెడీగా సెట్ మొత్తం కూడా వేసేసారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా సితారే గోల్డ్ అండ్ డైమండ్స్. అండ్ ఇక్కడ హీరోయిన్ వచ్చిన తర్వాత స్టేజ్ కూడా డిజైన్ చేశారు. అండ్ ఇంకా లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందనేది అయితే చూసేద్దాం, వచ్చేయండి. సో మనం రాగానే డోర్ కూడా తీసేసాడు. ఇంకా లోపల చూసుకోవచ్చు మామ ఎంత లగ్జరీగా కనిపిస్తుందో. సో సితారే గోల్డ్ అండ్ డైమండ్స్ ఈ బ్రాంచ్ అయితే హైదరాబాద్లో ఫస్ట్ టైం అనమాట ఇది. సో ఎంత లగ్జరీగా కనిపిస్తుంది మామ, చాలా బాగుంది కదా. ముందు ముందు అలా చూసుకుంటూ పోతే అక్కడ వీళ్ళ చైర్స్ కావచ్చు, ఆ జ్యువెలరీ కావచ్చు, ఆ రింగ్స్ కావచ్చు, ఆ చైన్స్ కావచ్చు, అన్నీ కూడా మెరిచిపోతున్నాయి మామ. ఎంతైనా అన్ని గోల్డ్ అండ్ డైమండ్స్ కాబట్టి మామూలుగా ఉండవు. బట్ అండ్ గైస్ ఇక్కడ చూసుకుంటున్నారా మొత్తం కూడా మెరిసిపోతుంది. ఆ లైటింగ్స్ డెకరేషన్ కావచ్చు, ఆ డిజైన్స్ కావచ్చు, అన్నీ కూడా మామూలుగా లేవు. సో ఒక్కసారి మీరు కూడా చూసేయండి. ఇంకా గైస్ చూస్తున్నారు కదా ఎంత లగ్జరీస్గా అన్ని సిల్వర్ గోల్డ్ అండ్ డైమండ్ నెక్లెస్లు అయితే ఎట్లా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి కదా.
స్టేజ్ కూడా ఎక్కి వీడియో అయితే తీస్తున్నా. ఆ బాడీ గార్డ్స్ జనాలు అందరూ కూడా వచ్చేసారు. వాళ్ళకంటే ముందు ట్రాన్స్జెండర్స్ కూడా వచ్చేసారనమాట. ఏం చేయలేము ఇంకా. సో ఎలాంటి షాప్ ఓపెనింగ్ ఉన్నా ఫస్ట్ వచ్చేది వీళ్ళే. పాపం అక్కడ మేనేజర్ చూడండి ఎట్లా ఎంత ఇబ్బంది పడుతున్నా వాళ్ళతో మాట్లాడడానికి. వాళ్ళైతే మామూలుగా డిమాండ్ చేయట్లేరు, డబ్బులు ఒక రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు. ఒక్కసారి వీళ్ళని చూడండి, వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ డ్యాన్స్ తోని ఆ బ్యాండ్ సౌండ్కి ఆ బ్యాండ్ మ్యూజిక్కి డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఒకసారి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మన ఫస్ట్ గెస్ట్ ఈ ఏరియా ఎమ్మెల్యే అనమాట. సో ఈ ఎమ్మెల్యే పేరు నాకు అంత ఐడియా లేదు, బట్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చేసారనమాట. సో ఇంకా ఫస్ట్ ఈయన వచ్చేసి మొత్తం అయితే విజిట్ అయితే చేస్తున్నాడు. ఫస్ట్ గెస్ట్ ఈ ఎమ్మెల్యే, సెకండ్ samyukta Menon అయితే వస్తుంది. సో ఇంకా ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి మనం వీడియో పెద్దగా తీయలేము. సో ఇంకా రెస్ట్ తీసుకోవడానికి మనమైతే ఒక మ్యాంగో జ్యూస్ అయితే వేస్తున్నాం అనమాట. సో ఇంకా వాళ్ళు స్పాన్సర్ చేసినప్పుడు మనం ఎందుకు ఊరుకుంటాం, ఇచ్చి పడేసినాం గట్టిగా. సో ఇంకా నెక్స్ట్ అయితే samyukta Menon గారి కోసం అయితే వెయిటింగ్ అనమాట. అందరు కూడా బయట రోడ్డు పక్కన. samyukta Menon గారు అయితే చాలా అంటే చాలా గార్జియస్గా ఉన్నారు. అది మేకప్ వలన మరి రియాలిటీని అది పక్కన పెడితే చూడ్డానికి మాత్రం నిజంగా నిజంగా చాలా గార్జియస్గా అయితే కనిపిస్తున్నారు మామ, చాలా బాగుంది. సో ఒకసారి మీరు కూడా చూస్తున్నారు కదా. సో ఫస్ట్ అయితే రాగానే సో ఇంకా వాళ్ళ స్టాఫ్ మొత్తంతో కూడా ఫొటోస్ అయితే దిగుతుందన్నమాట ఫస్ట్ అయితే. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఒక్కొక్క జ్యువెలరీ చూపెట్టుకుంటూ అండ్ ఆమె స్పీచ్, ఆమెకు వచ్చినందుకు సన్మానం కూడా చేస్తున్నారనమాట. సో వీళ్ళ బ్రాంచ్ వాళ్ళు అయితే సో వచ్చినందుకు డబ్బులు అండ్ అలాగే సన్మానాలు, ఫ్రేము అన్నీ కూడా వస్తున్నాయి గైస్. నిజంగా ఒక యాక్టర్ అయితే ఈ లెవెల్లో మనీ సంపాదించుకోవచ్చు, ఈ లెవెల్లో రెస్పెక్ట్ వస్తుంది, ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది. నిజంగా ఈ యాక్టింగ్ ఫీల్డ్ కానీ సెలబ్రిటీ ఫీల్డ్ కానీ చాలా వేరే లెవెల్లో రన్ అవుతుంది ప్రజెంట్ అయితే. సో ఇంకా వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా సన్మానం అయితే చేశారనమాట. అండ్ నెక్స్ట్ అయితే samyukta Menon గారి స్పీచ్ అనమాట. samyukta Menon గారు ఏం మాట్లాడతారనేది ఒకసారి వినేయండి.
సో వేసుకోవడం, jewellery and all, sari and all నాకు చాలా ఇష్టం. కానీ పర్సనల్ షాపింగ్ చేయడం నేను అంతా చేయను.
ఫస్ట్ జ్యువెలరీ గిఫ్ట్ ఏమైనా వచ్చిందా మేడం? మీ పేరెంట్స్ ఎవరు ఇచ్చారు?
ఆ, అది చిన్నప్పుడు మా అమ్మగారు ఇచ్చిన ఫస్ట్ యాంక్లెట్ ఇచ్చినారు, నాకు గుర్తుంది.
ఓకే. షాపింగ్ ఎలా ఉంది? మీ షాప్కి వచ్చారు కదా, ఎలా ఉంది?
Shop is beautiful. నాకు కలెక్షన్ చాలా నచ్చింది.
दूसरों को भी मौका दो क्वेश्चन करने में।
I think ఇక్కడ హైదరాబాద్ వాళ్ళకి కూడా ఈ shop, if they come and check out, ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఇష్టపడుతుంది.
మీకు నచ్చింది ఏముంది ఇందులో జ్యువెలరీ?
నా- నేను I- నచ్చినదే నేను I selected and wore this today.
ఇక్కడ చేసు Okay. ఏం చెప్తారు అభిమానులు? మీ అభిమానులకి ఏం చెప్తారు?
I love you చెప్తాను.
<laughs>
చెప్పంటారు. Next month Akhanda two release. నేను ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది, పూరి సార్ మూవీ చేసే ఒకటి మూవీ షూటింగ్ బాగా జరుగుతుంది. యాక్చువల్లీ చాలా ఎంజాయ్ చేసా చేస్తున్నాం. మంచి మంచి యాక్టర్స్తో, అంటే టబు గారు, విజయ్ సేతుపతి గారు, అట్లాంటి యాక్టర్స్తో వర్క్ చేయడం. మరి పూరి పూరి సార్ కూడా చాలా, the set is very happy అండి. So I'm enjoying that. So అది అది కూడా ఎదురు చూస్తున్నాం. సో మూవీ షూటింగ్ జరుగుతుంది and looking forward for Akhanda two release.
Okay madam, thank you.
Jewellery ఎలా అనిపిస్తుంది మేడం? ఐటమ్స్ అన్ని జ్యువెలరీ ఐటమ్స్.
నాకు చాలా నచ్చిందండి. It's very beautiful.
లేదు, అడిగింది ఆల్రెడీ, అడిగింది అన్న ఆల్రెడీ. మీరు మీరు రండి సార్, మీరు ఎవరైనా మరి.
అది ఆ యాంగిల్లో ఆన్సర్ చెప్పారు కదా, ఈ యాంగిల్లో ఇంకొకసారి చెప్తాను. Jewellery is very beautiful. Gold అవ్వచ్చు, డైమండ్ అన్కట్.
గైస్, ఇంకా samyukta Menon గారు మాట్లాడడం అయిపోయిన తర్వాత ఒక్కొక్క జ్యువెలరీ, ఒక్కొక్క నెక్లెస్ని చూపిస్తూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో పోజెస్ అయితే ఇస్తుందన్నమాట. సో ఇంకా different different styles, different different స్టెప్స్తో photos అనమాట. వాళ్ళైతే ఒక్కొక్క ఒక్కొక్క జ్యువెలరీ అయితే తీసిస్తున్నారు. ఆమె ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపెడుతూ భలే ఫోజులు అయితే ఇస్తుందన్నమాట. సో ఇంకా మీడియా వాళ్ళకి పండగే అని చెప్పాలి. ఇంకా గాయస్, ఇంకా మొత్తానికి అయితే ఇక్కడైతే అయిపోయింది. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా నెక్స్ట్ అక్కడ బయట స్టేజ్ చేశారు కదా, ఆ స్టేజ్ మీదకి వచ్చి మిగతా ఫ్యాన్స్ అందరితో కూడా మాట్లాడుతుంది అనమాట. ఇంకా యాంకర్ మౌనిక అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా, ఈమె మా ఆఫీస్లోనే చేసేది యాంకర్గా, ఇక్కడ కూడా వచ్చి యాంకరింగ్ అయితే చేస్తుంది. samyukta Menon గారు అయితే లోపల నుంచి బయటకైతే అయితే రాబోతుంది. సో ఇంకా జనాలు, ఫ్యాన్స్ అందరూ కూడా ఆమె ఎప్పుడెప్పుడు బయటకు వస్తుందని చెప్పి వెయిటింగ్, ఎందుకంటే వీళ్ళందరికీ షోరూమ్ లోపలికి ఎంట్రీ లేదు కాబట్టి. సో ఇంకా బయటికి ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి అయితే వెయిటింగ్ అనమాట. samyukta Menon గారు అయితే స్టేజ్ పైకి అయితే వచ్చేసారనమాట. సో ఇంకా మైక్ కూడా తీసుకున్నారు. ఇంకా ఏం మాట్లాడుతుంది అనేది మీరే వినేయండి.
ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. కలెక్షన్స్ చాలా బాగున్నాయి. చందానగర్ ఈ బ్రాండ్కి చాలా సపోర్ట్ ఇవ్వండి. ఆఫ్ కోర్స్ మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు come to the come to Sitare Gold and Diamonds and check their collection. And all the best, love you all, thank you.
ఒకసారి మీ అంటే మన ఫ్యాన్స్ అందరు కూడా, మీ ఫ్యాన్స్ వాళ్ళందరికీ ఫేవరెట్ సాంగ్ అయినటువంటి మాస్టర్ మాస్టర్ సాంగ్ అంటే మీరు పాడాలని అప్పటి నుంచి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. ఒక్క టూ లైన్స్.
అది శ్వేత గారు చాలా మంచిగా పాడిన పాట, నేను పాడి అది స్పాయిల్ చేయడం నాకు లేదు. మీకు పాట వస్తే మీరు పాడండి, నేను సపోర్ట్ చేస్తా.
పాడితే వాళ్ళందరూ పారిపోతారు. మీ ఫ్యాన్స్ అందరు వెయిటింగ్ ఇక్కడ అప్పటి నుంచి, మీరు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని.
ఏం లేదు, నా మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, అది కూడా మీరు వెళ్ళి చూడండి. నెక్స్ట్ మంత్ అఖండ రిలీజ్ అవుతుంది, అఖండ టూ. నేను చాలా హ్యాపీగా చేసి జై బాలయ్య, నేను చేసిన మంచి క్యారెక్టర్ అది. It'll be very interesting. So మీరు అది థియేటర్కి వెళ్ళి చూడండి. ఇంకేం చెప్పాలి ఫ్యాన్స్కి, I love you, I love you so much and thank you so much for all the support and thank you for coming here. Thank you.
So guys, ఇంకా ఈవెంట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. samyukta Menon గారు అయితే ఇంకా కార్ అయితే ఎక్కేశారు. ఇంకా టాటా బాయ్ బాయ్ అని చెప్పి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఇది గాయస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys. See in the next video.